ఈ నెల 27, 28 తేదీల్లో హన్మకొండ జిల్లా కాజీపేటలో బాల వికాస స్వచ్ఛంద సేవా సంస్థ ఆధ్వర్యంలో 2 రోజుల పాటు నిర్వహించనున్న రాజకీయ శిక్షణ తరగతులను నూతన సర్పంచులు సద్వినియోగం చేసుకోవాలని జిల్లా గ్రంథాలయ చైర్మన్ కేడం లింగమూర్తి తెలిపారు. ఈ మేరకు హుస్నాబాద్లో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడారు. గ్రామాల అభివృద్ధి గురించి తీసుకోవాల్సిన చర్యల విషయమై 2 రోజుల తరగతులలో సుశిక్షితులైన బోధకులు నూతన సర్పంచులకు బోధిస్తారన్నారు. అధికారులు, ప్రజాప్రతినిధులు, రాజకీయ నాయకులతో ఏ విధంగా మాట్లాడాలో, సభలు, సమావేశాల్లో ప్రజలతో ఏ విధంగా మాట్లాడాలో నూతన సర్పంచులకు ఈ తరగతులలో నేర్పిస్తారన్నారు. తను కూడా హుస్నాబాద్ సర్పంచ్ అయిన సమయంలో ఈ సంస్థలో శిక్షణ తీసుకోవటం జరిగిందన్నారు. నామమాత్రపు ఫీజు చెల్లిస్తే 2 రోజుల పాటు భోజన వసతి సౌకర్యం కల్పిస్తారన్నారు. బాల వికాస సేవా సంస్థ రాష్ట్రంతో పాటు దేశంలో అనేక సేవా కార్యక్రమాలు నిర్వహిస్తోందన్నారు.
రాష్ట్ర ప్రభుత్వం, తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ఈ నెల 11, 14, 17 తారీఖులలో తెలంగాణ రాష్ట్రంలో ఉన్న 12,769 గ్రామ పంచాయతీలకు, కొద్దిగా కేసులున్న ఒక 10-15 గ్రామ పంచాయతీలకు కాక 12,720 గ్రామ పంచాయతీల దాకా ఎన్నికలు నిర్వహించడం జరిగింది పార్టీ రహితంగా. అందులో ఫస్ట్ విడత, సెకండ్ విడత, మూడో విడత గెలిచిన సర్పంచులకు కాజీపేట కేంద్రంగా ఫాతిమా నగర్ బాల వికాస PDTC peoples development training సెంటర్లో గత 15-20 సంవత్సరాల నుంచి నూతనంగా గెలిచిన పంచాయతీ సర్పంచులకు, ఎంపీటీసీలకు, జెడ్పీటీసీలకు, ఎంపీపీలకు సమర్థ నాయకత్వం, గ్రామాలను ఎట్లా అభివృద్ధి చేయాలి, ఆ గ్రామాల్లో ఉండే వనరులను ఎట్లా అభివృద్ధికి ఉపయోగించుకోవాలి. ఒకనాడు రాష్ట్రంలోనే చాలా అభివృద్ధి అయినటువంటి వరంగల్ జిల్లా గీసుకొండ మండలంలో ఉన్నటువంటి ఒక ప్రత్యేకమైనటువంటి గ్రామం అభివృద్ధి అయినటువంటి విషయాలను కూడా గంగాదేవిపల్లి అక్కడికి చాలామంది విదేశస్తులు పోయి చూడడం జరిగింది. అట్లాగా అన్ని గ్రామాలను అభివృద్ధి చేయాలనే ఆలోచనతోని బాలవికాస ట్రైనింగ్ సెంటర్లో ట్రైనింగ్ నడుపుతూ ఉంటారు. ఈ నెల 27, 28, ఇవాళ 25, రేపు 26, ఆవలేళ్ళుండి మళ్ళీ ఆవలేళ్ళు వాళ్ళే భోజనం పెడతారు, వాళ్ళే అక్కడ లాడ్జింగ్ ఇస్తారు, వాళ్ళే సమర్థ నాయకత్వం మీద కొన్ని బుక్స్ ఇస్తారు, పంచాయతీ యాక్ట్ బుక్ ఇస్తారు. అక్కడ 2 రోజుల ట్రైనింగ్ ఉంటుంది. ఆ ట్రైనింగ్ మినిమం ఫీజు 3000 దాకా పెట్టారు. దాంట్లో కూడా మళ్ళా అక్కడ అమికేబుల్గా కూడా నిర్ణయాలు తీసుకుంటారు. మీరు కనుక దాంట్లో శిక్షణ తీసుకుంటే మీ గ్రామంలో ఉండేటువంటి విద్యా వ్యవస్థ కానీ, రోడ్డు వ్యవస్థ కానీ, నిరుద్యోగ వ్యవస్థ కానీ, ఆ గ్రామాన్ని ఎట్లా అభివృద్ధి చేయాలి, నీటి వ్యవస్థ కానీ, త్రాగునీటి సమస్య కానీ, బాల వికాస వాళ్ళు ప్యూరిఫైడ్ వాటర్ మనం తాగడానికి శుద్ధిత మంచినీటి పథకాలు కూడా ఉంటాయి. తర్వాత మహిళా అభివృద్ధి పథకం ఉంటుంది. తర్వాత మన చేనుల మట్టిని మన పొలాల్లో పోసుకోండి ఎట్లా, తల్లి లేకపోతే తండ్రి చనిపోతే వాళ్ళ పిల్లలను ఎట్లా మనం ఊరే దత్తత తీసుకొని వాళ్ళని చదివించడం ఎట్లా, అనుకోకుండా భర్త చనిపోతే జీవితం నాది బాగా వ్యర్థమైపోయింది అనుకునేటువంటి ఆడ వితంతు మహిళలకు మళ్ళొకసారి జీవితం అంటే భయం లేదు, జీవితం అంటే బతకచ్చు అనేటువంటి, మళ్ళీ పని చేసుకొని ఎట్లా బతకచ్చు అనేటువంటి విషయాల మీద, విద్యా వ్యవస్థ మీద, అనాథ పిల్లలను చదివించే విషయాల ఇట్లా 22 రకాల ప్రభుత్వం అందించేటువంటి సహకారం ఎట్లా ఉంటుందో అట్లా ఈ స్వచ్ఛంద సేవ సహాయక సంస్థ బాల వికాస వాళ్ళు అందిస్తారు. దానిలో మీరు 27, 28 తారీఖుల రోజు నాడు మీ పేర్లు ఫోన్లల్లో ఇప్పుడు మేము వాళ్ళ ఒక బ్రోచర్ ఉంటుంది, దాన్ని కూడా పంపిస్తున్నాం. మీరు ఫోన్లు చేసి కూడా మీ పేర్లు నమోదు చేసుకొని 2 రోజులు శిక్షణ తీసుకొచ్చుకొని, ఉపన్యాసం మనకు అన్నీ తెలుసు కానీ కూర్చుంటే అన్ని విషయాలు చెప్పగలుగుతాం, మాట్లాడగలుగుతాం. కానీ 10 మందిగా నిలబడి మాట్లాడాలంటే ఎట్లా ఉపన్యాసం మాట్లాడాలి, గ్రామ సమస్యలు ఎట్లా చెప్పాలి, కలెక్టర్ గారితో ఎట్లా మాట్లాడాలి, మంత్రి గారితో ఎట్లా మాట్లాడాలి, కమిషనర్ గారితో ఎట్లా మాట్లాడాలి, ప్రజలతో ఎట్లా మాట్లాడాలి, ఉన్న విషయాలను ప్రాధాన్యతగా ఏది ముందు ఏది వెనక చేస్తే గ్రామాల అభివృద్ధి అయితే మీకు కూడా రాజకీయంగా భవిష్యత్తులో ఒక మంచి పేరు రావాలన్నా, మీ నాయకత్వం బాగా బలంగా నిలబడాలన్నా ఇవన్నీ ట్రైనింగ్ అవసరం. కాబట్టి ట్రైనింగ్ బాల వికాస సాంఘిక సేవ స్వచ్ఛంద సంస్థ కాజీపేట కేంద్రంగా ఇస్తూ ఉంది, ఫాతిమా నగర్ పీవీటీసీలో. మీరంతా ఈ అవకాశాన్ని వాడుకొని ట్రైనింగ్ తీసుకోవాలని నేను కోరుతూ సెలవు తీసుకుంటున్నా. నా పేరు లింగమూర్తి, నేను సర్పంచ్ ఉన్నప్పుడు కూడా అందులో ట్రైనింగ్ తీసుకున్నా. 3 వాటర్ ప్లాంట్లు ఉత్సవాలు పెట్టినాం. మొత్తం 4-5 రాష్ట్రాలలో 1800 నుంచి 2000 వాటర్ ప్లాంట్లకు నేను గౌరవాధ్యక్షుడు ఉన్నా 10-12 ఏళ్ళ నుంచి. కాబట్టి మీరు కూడా మీ గ్రామాలకు, మీ మండలాలకు, మీ ఏరియాల అభివృద్ధి ఎట్లా కావాలనే విషయంలో మంచి ట్రైనింగ్ తీసుకొని మిమ్మల్ని ఎంతో నమ్ముకొని గెలిపించినటువంటి ప్రజల మనసులో గెలుచుకోవాలని, అక్కడ మీకు ఒక మంచి సమర్థవంత నాయకత్వం ఎట్లా చేయాలనే ట్రైనింగ్ ఇస్తారు. కాబట్టి మీరు సుశిక్తులైనటువంటి ట్రైనింగ్ అయి అక్కడ గ్రామాలకు వచ్చి అభివృద్ధి చేయాలని సర్పంచ్లకు, ఉప సర్పంచ్లకు, వార్డు మెంబర్లకు అందరికీ శిక్షణ ఇస్తారు. ఈ అవకాశాన్ని మీరు వాడుకోవాలని కోరుతూ సెలవు తీసుకుంటున్నాను. నమస్కారం.
మన ఛానల్ని చూస్తున్న ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్ చేసుకొని, లైక్ చేసి, షేర్ చేయడం మర్చిపోకండి.